ఒక గొప్ప ఆపర్చునిటీ. ఇక్కడ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో, దయచేసి ఈ ఆపర్చునిటీని చిన్నగా చూడొద్దు. మీరు దీన్ని చాలా పెద్దగా చూడండి. భావి తరాల తల రాతలను మార్చేటువంటి ఒక గొప్ప అవకాశంలో మీరున్నారు. మీ తాత కారు చూడలా, ఇప్పుడు నువ్వు చూడబోతున్నావు. మన నాన్న ఎప్పుడు లక్ష చూడలా, మన తాత ఎప్పుడు లక్ష చూడలా, ఈ వెస్టేజ్ ద్వారా మన లక్ష చూడబోతున్నాం. మన తాత ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలా, మన నాన్న ఎప్పుడు ఫ్లైట్ ఎక్కలా, మనం వెస్టేజ్ ద్వారా ఫ్లైట్ ఎక్కబోతున్నాం. మన నాన్న ఎప్పుడు, thank you, thank you very much, thank you, thank you. మన నాన్న ఎప్పుడు కొంత భూమి కొనలా, మన నాన్న ఎప్పుడు ఎకరం భూమి కొనలా, మనం వెస్టేజ్ ద్వారా పొలాలు కొనబోతున్నాం. మన నాన్న ఎవరు గుర్తించలా, మన తాతని ఎవరు గుర్తించలా, వెస్టేజ్ ద్వారా మనకి గుర్తింపు రావడం అనేది జరుగుతుంది. దయచేసి మిత్రులారా, ఈ రోజు వెస్టేజ్ ని చాలా చిన్నగా మీరు చూడొద్దు, వెస్టేజ్ ని చాలా పెద్దగా చూడండి. మీరు 100కి 100% నమ్మండి, వెస్టేజ్ చాలా అద్భుతమైందని చెప్పి. మీ అందరూ తెలుసు, పాండవులు కౌరవులు ఒక గేమ్ ఆడతారు. ఆ గేమ్ లో పాండవులు ఓడిపోతారు. Yes are no? అప్పుడు దుర్యోధనుడు అంటాడు, తీసుకురా సీతను అంటాడు. వీడు డమా డమా నడుచుకుంటూ వెళ్ళిపోయి సీతను రా, మీ వాళ్ళు ఓడిపోయారని చెప్పి బడబడ లాక్కొస్తాడు. నిమిషం లాక్కొచ్చిన తర్వాత అంటే అది ద్రౌపదియా? రైట్. మీరు రంధ్రాలు ఎతకొద్దు, కాన్సెప్ట్ ఏనండి. రైట్, thank you. So ద్రౌపదిని తీసుకొస్తారు. మేము లేటెస్ట్ మోడల్ చెప్తున్నా, ద్రౌపదిని తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ అంటాడు, యా ఇక కానీ నువ్వు అంటాడు. కానీ అంటే ఇక దుర్యోధన పట్టుకుని ఎవడో లాగుతాడు చీర, మళ్ళీ రంధ్రం అది నాకు తెలియదు, పట్టుకుని లాగుతూ ఉంటాడు చీర. లాగుతూ ఉంటే ఈ సీత అంటూ ఉంటుంది, కృష్ణ నువ్వు నన్ను కాపాడు, కృష్ణ నువ్వు నన్ను కాపాడు అంటది. ఎక్కడంటది? ఒక పక్క ఈ చీర అట్టుకుంటది, ఇంకో పక్క కృష్ణ నువ్వు కాపాడు, ఇలా లాగేస్తూ ఉంటాడు, రా నువ్వు రా అని. మైకేనా అన్నా నువ్వు కాపాడు కాపాడు అని, కృష్ణ కాపాడు కృష్ణ కాపాడు, ఏమైపోయాయా, నువ్వు ఎక్కడున్నావయ్యా, నీకు ఎన్ని పూజలు చేశానయ్యా, నేను ఎంతలో మొక్కానయ్యా, కాపాడు ఏంటయ్యా, నా చీర లాగేస్తున్నారా అంటే వీడు మాత్రం ఆడు లాగేస్తా ఉంటాడు, లాగేస్తా ఉంటాడు. ఇక చివరికి వచ్చేసరికి ఇక కృష్ణ ఇక నా పని అయిపోయిందని చెప్పి ఈ చేతిలో ఈ చీర వదిలేస్తుంది. ఈ చేతిలో ఈ చీర వదిలేసి కృష్ణ నువ్వే దిక్కని చేతులు ఎత్తినప్పుడు అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు? చీర పంపిస్తాడు, చీర పంపిస్తాడు. Yes or no? అప్పుడు సీత అడుగుద్ది, ఏవయ్యా కృష్ణ, ఆ చీర మొత్తం లాగేసిన తర్వాత నువ్వు చీర ఎందుకు పంపించావే, ముందే పంపించుకున్నా అని అడిగింది. అప్పుడు చెప్పాడు, అమ్మా నువ్వు ఒక పక్క చీర కట్టుకుని నేను వస్తానన్న డౌట్తో కృష్ణారా కృష్ణారా అని అన్నావు, అప్పుడే నా కృష్ణుడు చూసుకుంటాడు కదా, నువ్వు 100% నిన్ను నమ్ముంటే నేను అప్పుడే వదిలేవాడిని. నువ్వు ఎప్పుడైతే కృష్ణ నాకు ఛాన్స్ లేదు, నువ్వే దిక్కని చీర ఎప్పుడైతే వదిలావో అప్పుడు నీకు నేను చీరలు ఇచ్చాను. అలాగే నీ జీవితాన్ని మారడానికి వెస్టేజ్ నీకు లైఫ్ అని నువ్వు నమ్మితే అప్పుడే నీ జీవితం మారుతుంది. ఆ పక్కన నువ్వు అనుమానాలతో. Thank you, thank you very much.
నువ్వు అనుమానాలతో, అపనమ్మకంతో Vestige లో సక్సెస్ అవుతామా అవ్వమా అన్న నమ్మకంతో నువ్వు Vestige లో జాయిన్ అయితే సక్సెస్ అవ్వలేవు. సక్సెస్ అవ్వలేవు అంతే. నువ్వు నమ్మకంతో Vestige లో 100% సక్సెస్ అవుతావు. ఏమి లేదబ్బా, ఇక్కడికి వచ్చిన కొత్త వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నా నేను. కొత్త వాళ్ళందరికీ ఒకే మాట చెప్తున్నా, మీ అప్లై దగ్గరికి వెళ్ళండి. సార్ మీరు ఏం చేస్తారో నాకు తెలుసు సార్, పొద్దున్న అరటిగా నేను ఇంటికి వస్తా, సాయంత్రం 9 వరకు మీ ఇంటికాడ ఉంటా, నువ్వు ఏం చెప్తే అది చేస్తా, నువ్వు ఎంతమందిని కలమంటే అంతమంది కలుస్తా, నాకు 1 ఇయర్ తర్వాత 1,00,000 కావాలి, నా ఇంటి ముందు కావాలా, నన్ను ఏం చేయమంటావు? No more discussion with your upline. ఒకటే ఒక మాట, నువ్వు ఏం చెప్తే అది చేయడం నేను సిద్ధంగా ఉన్నా. 1 ఇయర్ తర్వాత నా ఇంటి ముందు కారు ఉండాలి, నెలకి 1,00,000 రూపాయలు ఉండాలని చెప్పి నీ అప్లైన్ చేపట్టుకుని నీ అప్లైన్ చెప్పినట్టుగా నడు, నీకు 1,00,000 కారు రాకపోతే అప్పుడు నీ అప్లైన్ నడు. 100%. ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇక్కడ చూడండి, do want success? మీ అందరికి సక్సెస్ కావాలా? సక్సెస్ కావాలా? సక్సెస్ కావాలా? రైట్. అయితే ఒక పని చేద్దాం. ఈ హాల్లో ఎవరన్నా తెలుగు గల కుర్రోడు, అందమైన కుర్రోడు, మంచి టాలెంటెడ్ కుర్రోడు ఒకటి స్టేజ్ మీద రండి. కొత్త వాళ్ళు, బిలో డైరెక్టర్స్, బిలో డైరెక్టర్స్, అందమైన కుర్రోడు, టాలెంట్ కుర్రోడు, మంచి తెలుగు, below directors, below directors. Thank you, thank you. Right, నువ్వేంటి లెవెల్ ఏంటి?
12% sir, 12%.
Right,
Hello, good morning Vestige. My level వచ్చేసి 12%.
ఏ లెవెల్?
12%.
నువ్వు అందగాడువా?
ఎస్, అమ్మగాన్ని.
Right, very good. Talent ఉందా?
ఉంది సార్, ఉంది సార్, ఉంది.
ఉందా? టాలెంట్ ఉందా? రైట్. సో అందగాడు, టాలెంట్. సో ఎప్పుడైనా సరే ఒక బిజినెస్ లో నమ్మడానికి మనకి ఫస్ట్ కాన్ఫిడెన్స్. ఏంటండి? Self confidence. ఇక్కడ చూడండి, ఇంత పెద్ద హాల్లో అందగాడు టాలెంటెడ్ అంటే ఇతను ఒక్కడే లేచాడు. ఏ మీ అందరూ అందగాడు కాదా? మీ అందరూ టాలెంట్ లేదా? ఎందుకు మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకున్నారు? ఎందుకు మిమ్మల్ని మీరు చేతగానోళ్ళని ఎందుకు అనుకున్నారు? మిమ్మల్ని మీరు అందరు హీరోలు ఎందుకు ఫీల్ అవుతున్నారు? మీ అందరూ పెళ్ళిళ్ళు కావా? మీ అందరికి అమ్మాయిలు రారా? మరి మీ అందరూ ఎందుకు అందగాడు ఫీల్ అవ్వట్లేదు? ఇతను ఒక్కడే ఎందుకు అందగాడే ఫీల్ అయ్యాడు? ఇది మీరు చాలా ఆలోచించాల్సిన విషయం. నేను ఇక్కడ ఎందుకు మనల్ని అందరూ మనం తక్కువ అంచనా ఎందుకు వేసుకున్నారు? మిమ్మల్ని మీ అందరూ ఎందుకు వేసుకున్నారు తక్కువ అంచనా? నేను ఏదో అందగాన్ని కాదు, నేను చేయలేను, నా వల్ల కాదు, నా అప్లైన్ అయితే బాగా చేస్తాను, నా అప్లైన్ అయితే మీటింగ్ చేస్తాను, నా అప్లైన్ గొప్ప, నా అప్లైన్ తోటలు కట్ట, ఇలా ఎందుకు అనుకుంటున్నారు? ఏ నిన్ను నువ్వు ఎందుకు గొప్పగా ఫీల్ అవ్వట్లేదు? నిన్ను నువ్వు టాలెంటెడ్గా ఎందుకు ఫీల్ అవ్వట్లేదు? నిన్ను నువ్వు కాన్ఫిడెంట్ ఎందుకు పెంచుకుంటలేదు? ఇక్కడ 99% ఫెయిల్ అయిపోవడానికి నా అప్లైన్ మీటింగ్ బాగా చేస్తాడు, ఏ నువ్వు చేయలేవా?
నా అప్లైన్ లాగా ఉంటే నువ్వు మారలేవా? ఎందుకు నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావు? ఈ బిజినెస్ లో ప్రధానమైన శత్రువు మనకి మనకి కాన్ఫిడెంట్ లేకపోవడం. సార్ ఒక పెద్దోడు ఉన్నాడు సార్, ఆడొత్త బిజినెస్ దుమ్ము దులుపుతాడు, మీరు రావాలి. నేను వెళ్ళలేంటి దుమ్ము దులుపుచ్చడానికి? నీ అప్లైన్ కావాలేంటి? ఎందుకు? సో ఎప్పుడైనా ఒక బిజినెస్ లో సక్సెస్ అవడానికి ప్రధానమైన కారణం సెల్ఫ్ కాన్ఫిడెన్స్. ఏదైనా చేయగలం. చందు గారికి రెండు కళ్ళు ఉన్నాయి, చందు గారికి రెండు కాళ్ళు ఉన్నాయి, రెండు చేతులు ఉన్నాయి, రెండు ముక్కులు ఉన్నాయి. కనబడే అన్ని మీకే ఉన్నాయి, అన్ని నాకే ఉన్నాయి. Yes sir no? మరి నేను సాధించినప్పుడు మీరు ఎందుకు సాధించలేరు? అందుగురించి నేను ఒకటి అనుకున్నా, విజయరాజు గారికి ఏమున్నాయి, నాకు అవి ఉన్నాయి. ఆయనకి ఎక్స్ట్రా ఏం లేదు, నాకు ఎక్స్ట్రా తక్కువ ఏమీ లేవు. ఆయనకి అయినప్పుడు నాకెందుకు అవదు? నేర్చుకుంటే అందరికీ ఈజీనే. దయచేసి మిత్రులారా, మిమ్మల్ని ఎప్పుడు మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు. మీరు ఎప్పుడు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోవద్దు. మీ అందరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గట్టిగా ఉందా? ఉందా? మీరు అందరూ అందగాళ్ళేనా? మీరు అందరూ టాలెంట్ ఉందా? టాలెంట్ ఉందా? ఆయన మీకు ఎక్కువ మీకన్నా అందగాడని సెల్ఫ్ కాన్ఫిడెంట్ తో ముందుకు వచ్చినటువంటి వ్యక్తికి, మీకన్నా టాలెంట్ ఎక్కువ ఉందని సెల్ఫ్ కాన్ఫిడెంట్ తో ముందుకు వచ్చిన వ్యక్తికి మరి గిఫ్ట్ ఇవ్వాలి కదా, ఇవ్వాలి వద్దా? అందుకే ఆయనకి మన విఐపి తరపున 500 రూపాయలు బహుకరిస్తున్నా. క్లాప్స్ గట్టిగా గట్టిగా. Thank you, thank you. Opportunity వచ్చినప్పుడు వినియోగించుకోండి అయ్యా. ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఏం చేయాలి? ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఏం చేయాలి? వినియోగించుకోవాలి.